కావాలా మహారాజా? అతను మొదట్నుంచి ద్రోహబుద్ధితోనే ఉన్నాడని అనుమానం. మీరు ఈ ఎద్దులాంటి బలవంతులు ఇద్దరికీ ఈ అడవిలో చోటు లేదు. అతను మోసంగా మీ దయ సంపాదించి పెట్టిన చేతినే కొరికే ఉద్దేశంలో ఉన్నాడు. మీరు కృతజ్ఞుడి కథ వినలేదా అంది దమనకం. ఏమిటా కదా అని పింగళకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. యజ్ఞదత్తుడు అనే పనికిరాని పేదవాడికి చాలామంది పిల్లలు. ఒకరోజు వాళ్ళింట్లో అందరూ ఆకలితో ఉన్న తర్వాత యజ్ఞదత్తుడి భార్య కోపంగా, పనికిమాలిన మూర్ఖుడా, నీ పిల్లలు ఆకలికి చావడం కనబడటం లేదా? ఏమీ పట్టనట్టు చేతులు కట్టుకుని కూర్చున్నావేం? ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా సంపాదించి తీసుకురా అంది. ఈ మాటలకు బాధపడి ఆ బ్రాహ్మణుడి ఇంటి నుంచి బయలుదేరాడు. చాలా దూరం వెళ్ళగా ఒక అడవి వచ్చింది. అతనికి దాహం వేసి నీటి కోసం వెతకసాగాడు. భయంకరమైన అడవి మధ్యలో ఒక లోతైన గుంట కనిపించింది. దాని చుట్టూ గడ్డి బాగా పెరిగి ఉంది. కానీ అందులో నీరు లేదు. యజ్ఞదత్తుడు అందులోకి తొంగి చూసేసరికి అతనికి ఒక పులి, ఒక కోతి, ఒక పాము, ఒక మనిషి కనిపించారు. గుంటలో ఉన్న వాళ్ళు అతన్ని చూశారు. పులి యజ్ఞదత్తుడితో, మహాత్మా, ప్రాణాలు కాపాడడం కన్నా గొప్ప పుణ్యం లేదు. అందుచేత నన్ను బయటికి తీసి నా వాళ్ళను కలుసుకునేలా చెయ్యి అంది. నీ పేరు చెబితేనే జంతువులకు భయం కదా, నేను నిన్ను గుంట లోపల నుంచి ఎలా పైకి తీయను అన్నాడు యజ్ఞదత్తుడు. అయ్యా, ఏ పాపానికైనా పరిష్కారం ఉంది గాని కృతజ్ఞతకు లేదు. నా గురించి నువ్వు భయపడవలసిన పని లేదు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను దయతో పైకి తీయి అంది పులి. ప్రాణాలు కాపాడే ప్రయత్నంలో ప్రాణం పోయినా పుణ్యమే కదా అనుకొని బ్రాహ్మణుడు అడవి తీగలను బలమైన తాడుగా చేసి దాని సహాయంతో పులిని పైకి లాగాడు. అయ్యా, నన్ను కూడా పైకి లాగు అని కోతి బతిమాలింది. పాము కూడా అలాగే కోరింది. బ్రాహ్మణుడు ఆ రెండింటినీ గుంట నుంచి పైకి లాగాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.